Hi friends, welcome to our channel Telugu Muchata. Icon star Allu Arjun గురించి తెలుగు ప్రేక్షకులకు ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. గంగోత్రి సినిమాతో తెలుగు సినీ ప్రేక్షకులకు పరిచయమైన నటుడు అల్లు అర్జున్. ఇక ఈ సినిమాలో ఆర్తి అగర్వాల్ చెల్లెలు అదితి అగర్వాల్ హీరోయిన్ గా నటించారు. అప్పట్లో ఈ సినిమా ఘన విజయాన్ని సాధించింది. ఇంకా ఆ తర్వాత అల్లు అర్జున్ ఆర్య సినిమాతో బ్లాక్ బస్టర్ హిట్ ను అందుకున్నారు. ఇక ఆ తర్వాత బ్యాక్ టు బ్యాక్ సినిమాలతో తెలుగు ప్రేక్షకులను అలరించారు. బ్లాక్ బస్టర్ హిట్స్ ను తన ఖాతాలో వేసుకున్నాడు అల్లు అర్జున్. అయితే అల్లు అర్జున్ డాన్స్ కు కోట్లాది మంది అభిమానులు కూడా ఉన్నారు. అయితే ఏప్రిల్ ఎనిమిదిన అల్లు అర్జున్ పుట్టినరోజు. పంతొమ్మిది వందల ఎనభై రెండు ఏప్రిల్ ఎనిమిదిన అల్లు అర్జున్ జన్మించారు. అయితే నేడు అల్లు అర్జున్ తన నలభై రెండవ పుట్టినరోజును జరుపుకుంటున్నారు. ఈ విషయం తెలుసుకున్న అభిమానులు, సినీ ప్రముఖులు కూడా Icon Star Allu Arjun కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ కామెంట్ల వర్షం కురిపిస్తున్నారు. అయితే పుష్ప సినిమాతో మంచి విజయాన్ని అందుకున్న అల్లు అర్జున్ ఇప్పుడు పుష్ప టూలో నటిస్తున్నారు. ఇక ఈ సినిమాలో రష్మిక మందన హీరోయిన్ గా నటిస్తున్న విషయం తెలిసిందే. అయితే స్నేహారెడ్డిని అల్లు అర్జున్ వివాహం చేసుకున్నారు. వీరికి ఒక కుమారుడు, ఒక కుమార్తె కూడా ఉన్నారు. ఇప్పటికే కుమార్తె అర్హ టాలీవుడ్ సినీ ఇండస్ట్రీకి అరంగేట్రం చేశారు. సమంత ప్రధాన పాత్రలో నటించిన శాకుంతలం సినిమాలో అల్లు అర్హ భరతుడుగా నటించారు. మరి అల్లు అర్జున్ జీవితంలో మరెన్నో సక్సెస్ ను అందుకోవాలని, అలాగే సంతోషంగా ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న బెల్ ఐకాన్ ని యాక్టివేట్ చేసుకోండి.